ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం మనం ఎప్పుడు చనిపోతామో ముందుగానే తెలియడమే. ఇంకో రెండు నెలల్లో మృత్యువు కబలిస్తుందని తెలిసిన వ్యక్తి మానసిక పరిస్థితి దారుణం. అలాంటి పరిస్థితిలో మరణం కోసం బాధగా ఎదురుచూడటం తప్ప మరో మార్గం ఉండదు. ఇంకో రెండు నెలల్లో చనిపోయే ఇరవై ఒక్కేళ్ల ఓ యువకుడు తన మరణం గురించి రెడ్డిట్లో ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. ఆ పోస్టు వైరల్గా మారడంతో చాలామంది అతనికి ధైర్యం చెబుతూ రిప్లై ఇచ్చారు. ఆ పోస్ట్లో రెండు వేల ఇరవై మూడులో తనకు పెద్ద పేగు క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో ఉన్నట్లు తేలినట్లు చెప్పాడు. ఎన్నో కీమోథెరపీలు చేయించుకున్నానని, అన్నీ ట్రై చేసినా కానీ లాభం లేకుండా పోయిందని డాక్టర్లు కూడా చేతులెత్తేశారని రాసుకొచ్చాడు. ఈ ఏడాదే తన జీవితం ముగుస్తుందని చెప్పారని తెలిపాడు. బయట చూస్తే ఇప్పటికే దీపావళి సందడి మొదలైందని, ఇదే తన చివరి దీపావళి అని తలుచుకుంటే బాధగా ఉందని వాపోయాడు. ఇకపై తాను దీపాలను, నవ్వుల్ని, శబ్దాన్ని మిస్ అవుతానని పోస్టులో తెలిపాడు. రేపు తన స్థానంలో వేరే వాళ్ళు దీపాలు వెలిగిస్తారని, తాను కేవలం ఓ జ్ఞాపకంగా మిగిలిపోతానని అన్నాడు. అలవాట్లో పొరపాటుగా ఇప్పటికీ తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటానని, కలలు కంటూ ఉంటానని తెలిపాడు. ఊర్లు తిరగాలి, సొంతంగా ఏదైనా చెయ్యాలి, ఓ కుక్కను దత్తత తీసుకోవాలి, ఇలా అన్నింటి గురించి ఆలోచిస్తున్నప్పుడు తనకు అంత సమయం లేదని గుర్తుకు వచ్చి బాధేస్తుందని రాసుకొచ్చాడు. తన తల్లిదండ్రుల పరిస్థితి కూడా ఇలాగే ఉందని, ఇదంతా తాను ఎందుకు చెబుతున్నానో అర్థం కావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ పోస్టు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారిందే. నెటిజన్లు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు.